అంతేగాని ఎంపీ ఎన్నికల కోసం అయితే కాదనుకోవచ్చు.
ఎన్నికలు ఒక నిరంతర ప్రక్రియ. ఇవాళ ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉండే, ఇవాళ ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ఎంపీ ఎలక్షన్లు అయిపోగానే సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, వార్డ్ మెంబర్ ఎలక్షన్లు వస్తాయి, అది అయిపోగానే ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తాయి, అవి అయిపోగానే సింగిల్ విండో కోఆపరేటివ్ ఎలక్షన్లు వస్తాయి, అవి అయిపోగానే సాగునీటి సంఘాలు. ఏదో ఒక సందర్భంగా ఏదో ఒక ఎన్నిక ఉండే ఉంటుంది. ఎప్పుడు పాదయాత్ర నేను స్టార్ట్ చేసినా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్ కోసం అని అడుగుతున్నారు మీరు. ఎంపీ ఎలక్షన్లు అయిపోయినాక చేస్తే వార్డ్ మెంబర్ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, దానికోసం యాత్ర చేస్తున్నారు మీరు అది అడుగుతారు. అది అయిపోయినాక చేస్తే ఎంపీటీసీ
అంటే సార్ మాకెందుకు ఈ క్వశ్చన్ అడగడానికి గల ప్రధాన ఉద్దేశం ఏంటంటే సార్, గతంలో మీరు ఎమ్మెల్యే గెలిచారు, తర్వాత మళ్ళీ ఎంపీగా నిలబడి ఓడిపోవడం అనేది జరిగింది. ఇప్పుడు ఎంపీ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అలాంటిది మీరు కల్వకుర్తి అంటే ఇది గెలిచే మూమెంట్ ఉన్నప్పటికీ కల్వకుర్తి టికెట్ కూడా త్యాగం చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ ఏ రాజకీయ నాయకుడికైనా అంత ఇంత స్వార్థం అయితే ఉంటుంది కదా సార్, మనం ఎంపీ కావాలి, ఇంకేదైనా కావాలని.
ఎంపీ కావాలనేది మన దృష్టిని బట్టి ఉంటుంది. అది ఎంపీ కావాలనేది అది స్వార్థం కాదు.
Okay sir.
ఆ రాజకీయాలలో ఏదైనా పదవి పొందడము, పదవిని ఆకాంక్షించడం అనేది నా దృష్టిలో అది స్వార్థం కాదు. ఎందుకంటే ఆ పదవిని ఉపయోగించుకొని స్వలాభం కోసం ఉపయోగించుకునే వాళ్ళు అది ఒక స్వార్థం అనుకుంటారు.
Okay
ఆ పదవిని ఒక బాధ్యతగా భావించి ఆ పదవి ద్వారా ప్రజలకు సేవ చేయాలి, ఆ పదవి ద్వారా సమాజానికి ఉపయోగపడాలి. ఆ పదవి ద్వారా అంటే ఎంపీ అనేదాన్ని నేను ఒక బాధ్యతగా అనుకుంటాను.
okay.
Parliament సభ్యునిగా ఉంటే కేంద్రంలో పార్లమెంట్లో మన ప్రాంత ప్రజల తరపున మాట్లాడొచ్చు, మన రాష్ట్రం తరపున మాట్లాడొచ్చు. మనకు ఎవరైతే ఓట్లేసి గెలిపిస్తారో ఆ ప్రజల గొంతు పార్లమెంట్లో వినిపించి మన ప్రజల హక్కుల కోసం పోరాటం చేయొచ్చు, మన ప్రజలకు కావాల్సినటువంటి నిధులు రాబట్టుకోవచ్చు.